Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి దోశ, మెత్తటి దోశ కావాలంటే పిండి అనేది ఈ విధంగా వేసుకున్నారనుకోండి, దోశ మెత్తగా బాగా ఫ్లఫీగా చాలా బాగా వస్తుంది. మెత్తటి దోశలు కావాలనుకున్న వాళ్ళు ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. ఈ దోశ అనేది చాలా బాగా ఉంటుంది, రుచి మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులోకి కాంబినేషన్గా కొబ్బరి చెట్ని కూడా చేశాను. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటాయి. ఇలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, దోశ అనేది అలా వేస్తే ఇలా లేసి వచ్చుద్ది. మనకు ఆయిల్ కూడా అవసరం లేదు ఈ దోశకి. బాగా ఓల్సబడి ఇక్కడ మనం సోడా ఉప్పు కానీ ఏమో యూజ్ చేయట్లేదు. ఇలా ఈ విధంగా వేసుకున్నారనుకోండి, ఒక్కటి తినే వాళ్ళు రెండు మూడు తినేస్తారు ఫ్రెండ్స్. అంత టేస్ట్గా ఉంటాయి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఈజీగా తొందరగా అరిగిపోయే ఈ దోశలు అనేవి ఎలా చేయాలో చూపించేస్తాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చినాయో అంత బాగా వస్తాయి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ ప్రాసెస్లో చేయండి. కొలతల ప్రకారము దోశ అనేది కొలతల ప్రకారం పిండి వేసే విధానంలోనే ఉంటుందండి. మనం వేసేదాన్ని బట్టి ఈ దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ రెండు రకాల చట్నీలతోటి మీ ఇంట్లో వాళ్ళకి వేసి పెట్టారనుకోండి, ప్లేట్ ప్లేట్ ఖాళీ చేస్తారు, అంత టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చిందో అంత బాగుంటుంది, దూదిలాగా మెత్తగా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా చేయాలో చూపించేస్తాను. చూడండి, అలా తుంచితే ఇలా కట్ అయిపోతుంది, అంత టేస్ట్గా ఉంటుంది. రుచి మాత్రం చాలా బాగుంటుంది. మనం బయట కొన్న మాదిరిగా ఉంటుంది చట్నీ దోశ అనేది. మీరు కూడా ఈ ప్రాసెస్లో చేసేయండి సింపుల్గా. ఇక్కడ నేను ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి ఒక నాలుగు కప్పులు బియ్యం అయితే వేసుకుంటున్నానండి. ఈ బియ్యం అనేది స్టోర్ బియ్యం వేస్తున్నాను. ఈ స్టోర్ బియ్యంతో వేసుకుంటే దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఆ విధంగా నీట్గా క్లీన్ చేసేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా నాలుగు కప్పులు వేసుకున్న తర్వాత ఈ నాలుగు కప్పులకి వన్ కప్పు మినపగుళ్ళు అయితే వేసుకోవాలి. మినపగుళ్ళు అనేవి మనకి కొద్దిగా సన్నగా ఉండేవి తీసుకోండి, బాగుంటుంది, జిగురుతనం వస్తుంది. నాలుగు కప్పుల రైస్కి వన్ కప్పు మినపగుళ్ళు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా వేసుకొని వీటిని బాగా నీట్గా ఒక రెండు సార్లు అయితే క్లీన్ చేసేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకుంటే ఏంటంటే మనకి దోశలో నీట్గా స్టోర్ బియ్యం కాబట్టి స్మెల్ అనేది పిండి అనేది ఎక్కడ నీట్గా ఉంటుంది. ఇంకో బౌల్ అయితే తీసేసుకొని అందులోకి వన్ కప్పు అటుకులు వేసుకోవాలి. ఈ అటుకులు వేసుకుంటే మనకు దోశలు అనేవి బాగా మెత్తగా బాగా వస్తాయి. అందుకని వన్ కప్పు అటుకులు వేసేసుకొని ఈ మినపగుళ్ళు బాగా నీట్గా కడిగేసేసుకోవాలి. బియ్యము ఈ మినపగుళ్ళని మనం నానబెట్టుకునే ముందు రెండు మూడు సార్లు కడిగేసేసుకోవాలండి. మీకు ఏదన్నా ఎక్కువగా స్మెల్ అనిపించినప్పుడు కొద్ది కళ్ళుప్పేసి కడుక్కున్నారనుకోండి, ఇంకా ఫ్రెష్గా ఉంటుంది పిండి అనేది.
చూడండి, ఆ విధంగా రెండు సార్లు అయితే కడిగేసేసి నీట్గా వాటర్ అయితే పోసేసి ఇవి బియ్యాన్ని అయితే మామూలుగా ఒక ఆరు గంటలు అయితే నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకుంటే పిండి అనేది బాగా ఒదిగిద్దండి. ఈ విధంగా వాటర్ అయితే పోసేసి ఫుల్గా నింపేసేసుకోవాలి. నానేలేకే ఎక్కువగా అవుతుందండి, అందుకని కొద్ది ఫుల్గా నింపేసేసుకొని అలా మూత పెట్టి ఆరు గంటల సేపు వదిలేసేయాలి. ఇక్కడ అటుకులు రెండు స్పూన్లు మెంతులు అయితే తీసుకున్నానండి. మెంతులు వేసేటప్పుడు వీడియో స్లిప్ అయింది, అందుకని చూపిస్తున్నాను. వీటిని కూడా బాగా నీట్గా క్లీన్ చేసేసుకొని వాటర్ అనేవి పోసేసి ఆరు గంటల సేపు వీటిని కూడా పక్కన పెట్టాలి. ఆరు గంటల తర్వాత చూపిస్తున్నా చూడండి, రైస్ అనేవి బాగా నానిపోయి అటుకులు అనేవి ఎలా పీల్చేసిందో. ఇప్పుడు మెంతుల్ని గ్రైండర్లో వేసేసుకొని ఫస్ట్ టైం బాగా మెత్తగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అటుకులు కూడా బాగా వేసుకొని ఇందులోకి బియ్యం యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవాలండి. పిండి అనేది ఈ విధంగా వేసి పెట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోయిద్ది. ఈ విధంగా వేసుకొని ఒక బౌల్లో అయితే తీసేసుకొని పిండి వేయగానే బాగా నీట్గా కలిపేసేసుకోవాలి. అలా కలిపేసేసుకున్న తర్వాత ఇందులోకి నేను ప చట్నీ కోసము ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసేసుకొని అందులోకి పచ్చిమిర్చి ఒక కప్పు పల్లీలు వేసుకొని ఇవి బాగా ఎరడాలుగా వేయించుకోవాలి. చూడండి, ఆ విధంగా వేయించుకున్న తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత ఇవి బాగా వాటర్ వేయకుండా ముందు బాగా మెత్తగా వేసుకోవాలండి. కొబ్బరి అనేది మనకు నలగదు కాబట్టి పచ్చి కొబ్బరి ఒక అరకప్పు వేసుకుంటున్నాను. పల్లీలు, పుట్నాల పప్పు ఈ విధంగా పచ్చి కొబ్బరితో చట్నీ కానీ చేశారనుకోండి, గట్టి గట్టి చట్నీ ఈ దోశలకి చాలా టేస్ట్గా ఉంటుంది. దీంట్లోకి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఇవి బాగా మెత్తగా వేసుకోవాలి. చూడండి, ఆ విధంగా వేసుకొని కొద్దిగా సరిపడా చింతపండు యాడ్ చేసుకోవాలి, కొద్ది పులుపు తగ్గట్టు. ఈ విధంగా వేసుకొని వీలైనంత వరకు మెత్తగా వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసేసుకొని మరీ జావుగా కాకుండా ఉండాలండి ఈ చట్నీ అనేది. అప్పుడు మనకి ఈ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది, మంచి టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా వేసుకొని ఒక బౌల్లో అయితే తీసి పెట్టుకోవాలి. చూడండి, అలా ఉండాలి చట్నీ అనేది కొద్దిగా టైట్గా. ఇప్పుడు ఒక బౌల్లో అయితే తీసేసుకొని ఒక పోపు అయితే వేసేసుకోవడమే. ఇంతేనండి సింపుల్గా ఈ చట్నీ అనేది. పల్లీల కాంబినేషన్ చట్నీ చాలా బాగుంటుంది కొబ్బరి చట్నీ తోటి. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చట్నీ అయితే పోయింది. ఇంకా పిండి అయితే మార్నింగ్ చూపిస్తున్నా చూడండి. నేనైతే ఇంకో బౌల్లో కూడా తీసి పెట్టుకున్నాను. అంత బాగా పొంగిపోయింది కాబట్టి అంత బాగా పొంగిద్దండి పిండి అనేది. చాలా ఫ్లఫీగా పొంగి ఎంత సాఫ్ట్గా వచ్చిందో చూడండి, అంత బాగా వస్తుంది. పిండి అనేది మనం వేసుకునేటప్పుడు కొద్ది జారుడుగా కాకుండా కొద్ది టైట్గా వేసుకోవాలి, మరీ మెత్తగా వేసుకోబాకండి. కొద్ది గరుగ్గా వేసుకుంటే దోశ అనేది బాగా వస్తుంది. ఈ విధంగా మనం వేసుకునేటప్పుడు పిండి మొత్తం బాగా కలిపేసేసుకోవాలి. చూడండి, అంత టైట్గా ఉంటే దోశ అనేది మనం పర్ఫెక్ట్గా వస్తుంది. మనకి ఎంత కావాలో అంత కొద్ది తీసుకొని కొద్ది సాల్ట్ వేసేసుకొని కలిపేసేసుకోవాలి. అంతా కలపకుండా అది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, పిండి అనేది మనకి ఒక నాలుగైదు రోజులన్నా ఫ్రెష్గా ఉంటుంది. ఇందులోకి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఇంకేం అవసరం లేదండి, మనకి సోడా ఉప్పు కానీ ఏం అవసరం లే, కొద్దిగంటే కొద్దిగా వాటర్ పోసేసి కలిపేసేసుకోవాలి.
చూడండి, ఆ విధంగా ఉండాలి మనం దోశ వేసుకునేటప్పుడు. ఇప్పుడు పెనం వేసేసుకొని అలా ఒక గరిటె వేసేసి వదిలేసేయండి. మెత్తటి దోశ వచ్చేస్తుంది. కొద్ది ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి ఈ దోశకి. అలా లైట్గా హోల్స్ ఎలా వస్తున్నాయో చూడండి. దోశ మీద ఎక్కడ మనం సోడా ఉప్పు కానీ ఏమీ వేయలేదు, కానీ చక్కగా వస్తుంది దోశ. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని అలా వన్ సైడ్ తిప్పేసేసుకొని ఇదే ప్రకారం వేసేసుకొని ఈ దోశలు అనేవి మెత్తటి దోశలు మీ ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టండి ఫ్రెండ్స్, చాలా మెచ్చుకొని తింటారు. ఈ చికెన్ శార్వాలోకైనా చాలా బాగుంటాయి. చూడండి, ఆ విధంగా అలా వన్ సైడ్ తిప్పుకొని లైట్గా కాల్చుకుంటే సరిపోయిద్దండి, ఎక్కువ ఏం అవసరం లేదు. ఈ విధంగా వేసి ఇచ్చేసారనుకోండి ఎంచక్క మీ ఇంట్లో వాళ్ళందరూ బాగా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. అంత టేస్ట్గా ఉంటాయి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఈజీగా నలిగిపోతుంది, అంత బాగుంటుంది. ఈ విధంగా ప్లేట్లో వేసి ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఈ దోశ ఎర్రగాని మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి. చట్నీలతోటి కొబ్బరి చట్నీ కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంతే సింపుల్గా మెత్తటి దోశలు ఈ విధంగా వేసి పెట్టేసేయండి, మీ ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తింటారు.